S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము మేష, వృషభ, మిధున, కర్కాటక, సింహరాశి వారి december, January, February, March రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా వీళ్ళ గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయస్థానాలు, చంద్రుడు సప్తమ స్థానం, కుజుడు తృతీయ, ద్వితీయ, చతుర్థ స్థానాలు, బుధగ్రహము షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయస్థానాలు, గురువు ద్వితీయ స్థానం మేషరాశి వారికి, అలాగే లగ్నంలో వృషభ రాశి వారికి, ఇంకా వ్యయస్థానంలో మిధున రాశి వారికి, ఇంకా శుక్రగ్రహాలు షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయస్థానాలు, శని లాభస్థానం మేషరాశి వారికి, వృషభ స్థానం వారికి దశమ స్థానం, మిధున రాశి వారికి నవమ స్థానం. ఇంకా రాహువు వ్యయస్థానం మేషరాశి వారికి, వృషభ వృషభ రాశి వారికి లాభస్థానం, అలాగే మిధున రాశి వారికి దశమ స్థానం, ఇంకా కర్కాటక రాశి వారికి నవమ స్థానం, సింహరాశి వారికి అష్టమ స్థానం, కేతువు షష్ఠ స్థానం, అలాగే వృషభ రాశి వారికి పంచమ స్థానం, మిధున రాశి వారికి చతుర్థ స్థానం, ఇంకా కర్కాటక రాశి వారికి తృతీయ స్థానం, అలాగే సింహరాశి వారికి ద్వితీయ స్థానం అన్నమాట. సో ఇవి మన గ్రహస్థితి. ఇంకా ఫలితాల్లోకి కనుక చూసుకున్నట్లయితే ఈ మేష, వృషభ, మిధున, కర్కాటక, సింహరాశి వారికి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పచ్చు. ఈ december నుంచి మార్చ్ ఈ నాలుగు నెలలు కూడా కొద్దిగా హెల్త్ అంటే సరిగ్గా ఉండక, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడం కానీ, అలా చిన్న చిన్న అనుకున్న అయితే అనుకున్న పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాకపోతే హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడతారు, ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇంట్లో శుభకార్యం అన్నది ఒక కంపల్సరీగా జరుగుతుంది. చేసే పనులల్లో లాభం అనేది ఉంటుంది. కాకపోతే వాహన ప్రమాదాలు అనేవి ఎదురయ్యే సూచన కనిపిస్తుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే సంతాన సమస్యలు అనేవి కూడా కనిపిస్తుంది. సంతాన సమస్యలు అంటే ఏంటి అంటే పిల్లల వల్ల కొన్ని సమస్యలు అంటే ఎలా ఉంటుంది సంతాన సమస్యలు అంటే, కొంతమందికి ఎంత బాగా చదివించినా వాళ్ళు చదవలేకపోవడము, లేదంటే జాబ్కి సరిగా వెళ్ళకపోవడము, ఉన్న జాబ్ ఏదైనా బ్రేక్స్ రావడం కానీ, అంటే సంతాన సమస్యలు అంటే పిల్లలకి సంబంధించింది ఏదైనా కూడా సమస్య అన్నది సమస్యే కదా. సో అటువంటి సమస్యల్ని పిల్లల లైఫ్కి సంబంధించి ఒక సమస్య అన్నది వీళ్ళు ఎదుర్కోవడం అన్నది కనిపిస్తుంది. సంతాన సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి ఈ నాలుగు నెలల్లో. చేసే పనులు మటుకు లాభం అనేవి ఉంటాయి. కాకపోతే మనం ఎలా ఉంటుందంటే మనం ఎంత మంచి సాటిస్ఫాక్షన్గా ఉన్నా మన వర్క్ అంతా అనుకున్న అనుకున్నట్టు జరిగినా కూడా ఇక్కడ సంతాన పరంగా చూసుకుంటే పిల్లలు చదువులో వెనుకపడిపోవడం, లేదంటే జాబ్కి సరిగ్గా వెళ్ళకపోవడం, ఉన్న జాబ్ అన్నది కొద్దిగా అంటే ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వల్ల జాబ్ కొద్దిగా బ్రేక్స్ రావడం కానీ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కుజుడు అంటే ఆబ్స్టికల్స్, మిస్అండర్స్టాండింగ్స్కి సంబంధించిన గ్రహం కాబట్టి సో ఇటువంటి కారణాలు అనేవి ఎక్కువగా వాహనానికి సంబంధించి సంతాన సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పచ్చు.
అయితే వీళ్ళకున్న టాలెంట్ అన్నది ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. అది కూడా ఎప్పుడు అంటే ఈ February మార్చ్ వచ్చేటప్పటికి నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నది కుదురుతుంది. అండ్ ఇంకా వీళ్ళకి ఒక పుణ్యకార్యం అనేది నిర్వహిస్తారు. గురువు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఏదైనా అంటే దేవాలయాల దర్శనం చేసుకోవడం కానీ, ఇంట్లో శుభకార్యం చేసుకోవడం కానీ, ఇట్లాంటి క్షేత్రాలు దర్శించుకోవడం కానీ ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక జాబ్ పరంగా చూసుకుంటే కొన్ని బ్రేక్స్ రావడం అన్నది కనిపిస్తుంది. వృత్తిపరంగా చాలా టెన్షన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. నార్మల్గా మార్చ్ అనగానే మనకి జాబ్లో ఒక రకమైన ఒత్తిడి, ఇయర్ ఇయర్లీ ఎండింగ్ అనేది ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా. సో అటువంటి జాబ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా వీళ్ళు ఒత్తిడి, టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఉన్న జాబ్ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేకపోవడం, లేదంటే బ్రేక్స్ రావడం కానీ, కొన్ని రోజులు ఏమైనా డిస్టర్బెన్సెస్ జరగడం, ఇటువంటివన్నీ కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఏదేమైనా కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ నాలుగు నెలలు కూడా చాలా బాగుంటుందని చెప్పచ్చు. అనుకున్నవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు సంతోషంగా ఏదైనా వాహనం కానీ, లేదంటే బంగారం కొనుగోలు చేయడం కానీ ఇటువంటివి. ఇంకా కొంతమందికి భూమికి సంబంధించి అంటే పొలాలకి సంబంధించిన పనులు చాలా పెండింగ్ ఉంటూ ఉంటాయి. అటువంటివన్నీ కూడా వాళ్ళ ఒక కొలిక్కొచ్చి వాళ్ళు అనుకున్న విధంగా జరగడం అన్నది కూడా కనిపిస్తూ ఉంది. ఏదైనా కూడా ఈ ఇక్కడ ఈ నాలుగు నెలలు చూసుకున్నట్లయితే ఇంట్లో వాతావరణం అనేది బాగుంటుంది, శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే సంతాన సమస్యలు, పిల్లల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ మీరు పెద్దవాళ్ళు ఫేస్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే పిల్లలు ఫేస్ చేస్తున్నారంటే ఒక వాళ్ళు బాధపడుతుంటే మనం చూస్తూ ఉండలేం కదా. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మన ప్రాబ్లమ్స్ లాగా కొద్దిగా మనకు కూడా టెన్షన్ ఉంటుంది. కాబట్టి ఒక రకమైన ఇంట్లో టెన్షన్తో కూడిన వాతావరణం అనేది ఉంటుంది. ముఖ్యంగా జాబ్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒత్తిడి, స్ట్రెస్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. జాబ్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి అన్నది వీళ్ళకందరికీ కనిపిస్తుంది. తెలుసుకున్నాం కదా మేష, వృషభ, మిధున, కర్కాటక, సింహరాశి వారి december, January, February, March రాశి ఫలితాలు. ధన్యవాదములు.